మహాభారతం సులభ శైలిలో ఖాండవవన దహనం. ఒకనాడు శ్రీకృష్ణార్జునులు యమునా తీరంలో విహరించడానికి వెళ్ళి ఒకచోట కూర్చొని వేడుకగా మాట్లాడుకుంటూ ఉండగా వారి దగ్గరికి ఒక బ్రాహ్మణుడు బాధపడుతూ పరుగు పరుగున వచ్చాడు. మహాత్ములారా, శ్రీకృష్ణార్జునులారా, శరణు శరణు అన్నాడు దీనంగా. అర్జునుడు ఆ బ్రాహ్మణునికి అభయం ఇచ్చి భయానికి కారణం అడిగాడు. నేను అగ్నిమాంద్యం పట్టుకొని అజీర్తితో బాధపడుతున్నాను, నాకు సంతృప్తిగా ఆహారం ఇప్పించండి అన్నాడు ఆ బ్రాహ్మణుడు. స్వామి, మీరు చెప్పేదేమిటో సరిగా అర్థం కావడం లేదు, దయచేసి వివరంగా చెప్పండి. అగ్నిమాంద్యం వల్ల అజీర్తి కలగడమేమిటి? మీకు ఎటువంటి ఆహారం కావాలి అని అడిగాడు అర్జునుడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఆ బ్రాహ్మణుణ్ణి చూస్తూ ఉండిపోయాడు. ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్పసాగాడు. పాండవరాజనందన, నేను అగ్నిదేవుడను. శ్వేతకి అనే రాజశ్రీ శతవార్షిక సత్రయాగం చేశాడు. ఆ యాగంలో నిరంతరం ఏనుగు తొండమంత నేతిదారను మంత్రపూతంగా నాలో కృమ్మరిస్తూ ఆ మహారాజు దీక్షగా 100 వసంతాల పాటు ఆ మహాయజ్ఞాన్ని కొనసాగించాడు. అంతకాలం ఆ నేతిదారను ఎడతెగకుండా గ్రోలి నేను పూర్తిగా ఆరోగ్యం పోగొట్టుకున్నాను. దీర్ఘమైన అజీర్ణ వ్యాధి నన్ను బాధింపసాగింది అని చెప్పాడు ఆ అగ్నిదేవుడు. నేను సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మను దర్శించి నా రోగం నివారించమని ప్రార్థించాను. ఆ దేవదేవుడు ఖాండవ వనంలో అనేక సిద్ధౌషధులు ఉన్నాయని, ఆ వనాన్ని భక్షిస్తే వ్యాధి పటాపంచలవుతుందని చెప్పాడు. నేను మహదానందంతో ఖాండవ వనాన్ని భక్షించడానికి వెళ్ళాను. కానీ ఆ వనంలో తన మిత్రుడైన తక్షకుడు కాపురం ఉండడం వల్ల ఇంద్రుడు అతన్ని రక్షించేందుకు మేఘాలను పురికొల్పి నా మీద జలధారలను కురిపించాడు. అలా నేను ఎన్నిసార్లు ప్రయత్నించానో లెక్కే లేదు. కానీ అన్నిసార్లు ఇంద్రుని చేత పరాజయం పాలైపోయాను. ఆ తర్వాత బ్రహ్మవాక్కు ప్రకారం చిరకాలం నుండి మీకోసం ఇక్కడ నిరీక్షిస్తూ ఉన్నాను. అదిగో ఆ కనిపించే దివ్యవనమే ఖాండవ వనం.
వీరకుమార, నువ్వు శ్రీకృష్ణదేవుడు తలుచుకుంటే నా రోగం పోగొట్టగలరు. ఖాండవవన దహనంలో నాకు సహాయం చేయగలరు. విహారం వచ్చిన మీరు విల్లమ్ములు, రథం తదితర ఆయుధాలు లేకుండా ఎలా సహాయం చేయగలమని ఆలోచించవద్దు. నేను మీకు అన్నీ సమకూరుస్తాను అన్నాడు బ్రాహ్మణ రూపంలో ఉన్న అగ్ని. శ్రీకృష్ణుడు సంజ్ఞతోటే అర్జునునికి అంగీకారం తెలియజేశాడు. దేవా అగ్నిహోత్ర, సర్వలోక శుభంకరుడువైన నీకు సహాయం చేయడం కంటే మరొక భాగ్యం ఉంటుందా? నీ కోరికను నెరవేరుస్తాను అన్నాడు అర్జునుడు. వెంటనే అగ్నిదేవుడు కళ్ళు మూసుకొని ఏదో ధ్యానించుకోగానే ఎట్ట ఎదుట మణిమయమైన ఒక సువర్ణ రథం దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ముందుకు ఉరకలు వేయడానికి ఉర్రూతలూగుతున్న దివ్య హయాలతో సాక్షాత్కరించింది. అగ్నిదేవుని చేతిలో కొన్ని దివ్యమైన ఆయుధాలు కూడా వెలిశాయి. శ్రీకృష్ణ అర్జునులారా, ఇదిగో ఈ మహాధనస్సు గాండీవం. ఈ దివ్య కార్ముకం బ్రహ్మ సృష్టించాడు. అజేయం అభేద్యం అయిన ఈ కోదండం వజ్రాయుధం వంటి గట్టితనం కలది. ఎటువంటి శస్త్రాలనైనా ఈ వింటిని సమీపిస్తే నిస్తేజమైపోతాయి. ఇదిగో ఇది అక్షయ తునీరాలు. ఎన్ని బాణాలను తీసుకుంటున్నా తరిగిపోని బాణనిధులు. ఇది చక్రాయుధం. ప్రతిపక్షకుల మీద ప్రయోగిస్తే తిరుగులేని విజయాన్ని సాధించి తిరిగి వస్తుంది. ఈ మహాయుధం ముల్లోకాలను క్షణంలో బూడిదపాలు చేయగల శక్తివంతమైంది. ఈ మహనీయ సాధనాలను నేను ప్రీతిపూర్వకంగా మీకు సమర్పిస్తున్నాను. ఇప్పటి నుండి శాశ్వతంగా వీటిని మీరే ఉంచుకోండి అని ఆ ఆయుధాలను వారి ముందు ఉంచాడు అగ్నిదేవుడు. అర్జునుడు శ్రీకృష్ణుని ఆజ్ఞ ప్రకారం గాండీవానికి ప్రదక్షిణ చేసి ఆ మహనీయ ధనస్సును భక్తిగా స్వీకరించాడు. అక్షయతునీరాలను రెండు వైపులా భుజాలకు కట్టుకున్నాడు. శ్రీకృష్ణుడు చక్రాయుధం ధరించి సారథి అయి రథకుభరం ముందు కూర్చున్నాడు. అర్జునుడు రథికుడై రథ మధ్యమంలో నిల్చున్నాడు. అగ్నిదేవ, ఇక నిర్భయంగా ఖాండవ వనాన్ని దహించు. సుర సమూహాలతో సురేంద్రుడే కాదు, రుద్రగణాలతో రుద్రుడు వచ్చిన ఈ కృష్ణార్జునులు నీకు రక్షకులుగా ఉన్నంతకాలం నీ వైపు తేరి చూడలేరు. కానివ్వు అన్నాడు అర్జునుడు గంభీరంగా. వెంటనే ఆ బ్రాహ్మణుడు అగ్ని రూపం ధరించి జ్వలిస్తూ ఖాండవ వనాన్ని సమీపించాడు.
జ్వాలాకీలంగా నాలుకలు సాచి చిటచిటార్భాటులతో విజృంభించి క్షణంలో నాలుగు వైపులా ఆవరించుకొని అగ్నిదేవుడు పరమ సంతోషంతో ఆ వనాన్ని నిర్దహించడం ప్రారంభించాడు. అంతై ఇంతై కనుమూసి తెరిచేంతలో ఆకాశమంతై అగ్ని స్వరూపం శతసహస్ర స్వరూపాలతో ఖాండవ వనం మీదికి పరాక్రమించింది. ఆ వనంలోని పక్షులు, జంతువులు, యక్షులు, రాక్షసులు, ఇంకా తక్కిన ప్రాణికోటులు ఎక్కడికి పారిపోకుండా అర్జునుడు వనం చుట్టూ బాణాలతో పటిష్టమైన కోటను నిర్మించాడు. అగ్ని ఎంత దూరం వ్యాపించి ఉందో అంత పైకి ఆ కోట వెలిసింది. ఆ మహావీరుని శరసంధాన నైపుణ్యానికి కృష్ణుడే ఆశ్చర్యపోయాడు. ఆ మహావనంలోని తాళ, తక్కోల, తమాల, మందార, దేవదారు, కర్పూర, చందన, కాలాగరు, లవలి, పల్లకి, వకులి మొదలైన దివ్యౌషధ వృక్షరాజాలను అగ్నిదేవుడు యథేచ్ఛగా భక్షించసాగాడు. ఆ వనంలోని జలాశయంలో నివసిస్తున్న జలచరాలను తృప్తిగా ఆరగించసాగాడు. తరు శాఖాగ్రాలలో, కోటారాలలో దాగి ఉన్న పక్షి సంతతులను కడుపారా భుజించసాగాడు. అతి జటిలమైన ఆ సర్వభక్షకుని దాహతాటికి ఖాండవ వనం దశ దశల దద్దరిల్లేటట్లు ఆర్తనాదం చేస్తూ క్రమక్రమంగా తరిగిపోసాగింది. ఉవ్వెత్తున లేచిన మంటలతో భూమంతో ఆకాశం మూర్నిల్లిపోయింది. తనకు ప్రాణసఖుడైన వాయుదేవుని తోడు చేసుకొని అగ్నిదేవుడు మరింత రౌద్రంగా విజృంభించాడు. శ్రీకృష్ణుడు రథాన్ని మెరుపు మెరిసినట్లు ఆ మహావనం చుట్టూ పరిభ్రమిస్తుండజేయగా రెండు చేతులతో బాణాలను ప్రయోగిస్తూ సవ్యసాచి జాగరకుడై ఆ వనంలోని ప్రాణి ఏది బయటికి పోకుండా కాపాడసాగాడు. అదే సమయంలో ప్రళయాకాల వలాహకాలు ఇంద్రుడు పంపిన భువన భువనాంతరాలు దద్దరిల్లేటట్లు భయంకరంగా గర్జిస్తూ కనుమూసి తెరిచేంతలో ఆకాశమంతటిని దట్టంగా ఆవరించుకున్నాయి. మరుక్షణం ఏనుగు తొండాలతో కృమ్మరించినట్లు జలధారను ఖాండవ వనం మీదికి కృమ్మరించసాగాయి. అర్జునుడు ఆ ఉపద్రవం పసిగట్టాడు. వెంటనే ఖాండవ వనం మీద బాణాలతో దట్టమైన పందిరి కప్పాడు. ఒక్క నీటి బిందువు కూడా ఆ వనంలో పడకుండా అరికట్టాడు. అతని సాహసానికి, శస్త్రవిద్యా నైపుణ్యానికి అగ్ని విస్మితుడై అభినందిస్తూ మరింత ఉత్సాహంతో ఆ వనాన్ని దహించడం మొదలుపెట్టాడు.
అదే సమయంలో అశ్వసేనుడు అనే నాగుడు తల్లిని వీపు మీద ఎక్కించుకొని అర్జునుని బాణపంజరం నుండి తప్పించుకొని పోవడానికి ప్రయత్నించాడు. అది పసిగట్టి పార్థుడు వాడి తూపుతో ఆ సర్పాన్ని ఖండించాడు. అశ్వసేనుని తోక మాత్రం అతని తల్లితో పాటు క్రిందరాలి అగ్నికి ఆహుతి అయ్యింది. తల తప్పించుకొని తిరోధానమైపోయింది. తక్షకుడు ఖాండవ వనానికి బలి అయిపోయాడని భావించి ఇంద్రుడు వజ్రాయుధం ధరించి వచ్చాడు. సరిగ్గా అదే సమయంలో పాండురాజపుత్రుడు వాయువ్యాస్త్రంతో ఆ మేఘాలన్నింటినీ చెదరగొట్టి పూర్తిగా వర్షాన్ని నిరోధించాడు. తన ప్రయత్నం బూడిదపాలు చేసినందుకు కోపించి ఇంద్రుడు అర్జునుని మీదికి వజ్రాయుధం ప్రయోగించాడు. కానీ అర్జునుడు ప్రయోగించిన శక్తి బాణం ముందు నిస్తేజమై వజ్రం వెనుదిరిగింది. దేవేంద్రుడు అలిగి శిలావర్షం కురిపించాడు. అర్జునుడు తన బాణ పరంపరలతో ఆ రాళ్లను దూరంగా ఎగురగొట్టాడు. మహేంద్రుడు మందర పర్వతాన్ని శ్రీకృష్ణార్జునుల మీదికి విసిరాడు. అర్జునుడు వజ్ర సన్నిభమైన శస్త్రం ప్రయోగించి ఆ పర్వతాన్ని తునాతునకలు చేశాడు. దేవేంద్రుడు చేసిన ప్రయోగాలన్నింటినీ అర్జునుడు వమ్ము చేశాడు. ఇంద్రుడు రౌద్రముద్రితుడై సురగరుడ గంధర్వ యక్షాదులందరినీ స్మరించుకొని ఒక్కుమ్మడిగా శ్రీకృష్ణార్జుల మీదికి పురికొలిపాడు. కానీ శ్రీకృష్ణుని చక్రం, అర్జునుని దివ్యాస్త్రాలు వాళ్ళందరినీ నిర్వీర్యులను చేశాయి. ఆ విధంగా భంగపడి పరాభవంతో పొగులుతున్న ఇంద్రునితో, దేవేంద్ర, శ్రీకృష్ణార్జునులు ఎవరనుకున్నావు? నరనారాయణులు సుమా. పూర్వం అసంఖ్యాకులైన రాక్షసులను నిశ్శేషంగా సంహరించి నీ అమరావతిని రక్షించింది వీళ్ళే కదా. చతుర్దశ భువనాలు ఒక్కటిగా వచ్చినా వీళ్లను ఎదిరించలేవు. నీ మిత్రుడు తక్షకుడు ఖాండవ వన దహనానికి ముందే ఇక్కడి నుండి వెళ్ళిపోయి ప్రాణాలు కాపాడుకున్నాడు. ఇక నీ సాహసం చాలించు అని బోధించింది అశరీరవాణి. ఇంద్రుడు శ్రీకృష్ణార్జునులను ప్రస్తుతిస్తూ తన లోకానికి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణార్జునులు విజయధర తేజోల్లాసులై తమ శంఖాలను భువన భయంకరంగా ఊదారు. అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని ఇంకా దహిస్తూనే ఉన్నాడు. ఆ సమయంలో మయుడు అనే రాక్షస శిల్పాచార్యుడు అర్జునుణ్ణి శరణు వేడగా అర్జునుడు అతన్ని మాత్రం విడిచిపెట్టాడు. తక్కిన జీవరాశులతో పాటు ఖాండవ వనంలోని ప్రతి వస్తువును నిరవశేషంగా భస్మీపటం చేసి పూర్తి ఆరోగ్యవంతుడై శ్రీకృష్ణార్జునులను కొనియాడుకుంటూ తన లోకానికి వెళ్ళిపోయాడు అగ్నిదేవుడు.
బావమరుదులిద్దరూ తమ విజయానికి మురిసిపోతూ మయుణ్ణి వెంటబెట్టుకొని దివ్య రథారూఢులై ఇంద్రప్రస్థానికి బయలుదేరారు. విజయుడు శ్రీకృష్ణుని సహాయంతో ఖాండవ వనం దహించి దివ్యాయుధ సంపన్నుడైనందుకు ధర్మజ, భీమ, నకుల సహదేవులు ఉప్పొంగిపోయారు. ప్రియ సోదరుని పరాక్రమం కథలు కథలుగా చెప్పుకున్నారు. ఇంద్రప్రస్థమంతా తమ చిన్న ప్రభు సాధించిన ఘన విజయానికి మురిసిపోయింది. ప్రజలు గొప్ప గొప్ప ఉత్సవాలు చేసుకున్నారు. అన్నదమ్ములు ఐదుగురు శ్రీకృష్ణునితో కలిసి హాయిగా కొన్ని దినాలు గడిపారు. ఒకనాడు మయశిల్పాచార్యుడు తన ప్రతిభతో అత్యద్భుతమైన రాజసభను నిర్మించి దానిని 8000 మంది రాక్షస వీరుల చేత మోయించుకొని తనను రక్షించినందుకు బహుమతిగా అర్జునునికి కానుకగా సమర్పించాడు. భీమసేనుడికి దివ్యమైన ఒక గదను, అర్జునుడికి దేవదత్తం అనే శంఖాన్ని కూడా ఇచ్చాడు. ఆ తరువాత మయశిల్పాచార్యుడు శ్రీకృష్ణుని వద్ద సెలవు తీసుకున్నాడు.